rapido లో వీక్లీ స్పెషల్ ఇన్సెంటివ్ రెండు వేల వందలని పన్నెండు తారీఖు పన్నెండు తారీఖు వచ్చేసరికి కొంచెం మండ పెట్టేసి, ఇక నిన్న చూస్తే మాత్రం అసలు అవన్నీ ఏడుపుతోనే చనిపోయిందంటే ఇదైతే మొత్తం బట్టలు కింద రోడ్డు మీద దొరలే అంత చేసిండు. ఎట్లుందంటే మరి ఇవాళ ఏముంది అంటారు, ఇవాళ ఏంది అనేది మనం చూసిరుగా. ఇది మనకి ఆఫర్ పెట్టిండు కదా rapido లో వీక్లీ స్పెషల్ ఇన్సెంటివ్ రెండు వేల వందలని పదకొండో తారీఖు నుంచి పదిహేడో తారీఖు వరకు మధ్యలో కంటిన్యూ అవుతుంది. ఇలా ఎంత పదహారో తారీఖు కదా, ఒకసారి మనం ఎర్నింగ్స్ ఏందో చూసుకుందాం. ఇగో డైరెక్ట్ ఓపెన్ చేసిన ఎర్నింగ్స్ పదకొండో తారీఖు పద్నాలుగు డెబ్బై. దీంట్లో వచ్చేసి మనకి మూడు వందల ఎనభై రూపాయలు ఇన్సెంటివ్ ఉంది. నార్మల్ నలభై ఒక రైడ్లకి వెయ్యి డెబ్బై అయింది. సరే ఆ రోజు ఒక రోజు బాగానే ఉంది, సోమవారం రోజు ఉంది అని చెప్పి మనం సోమవారం తలిగింది అని చెప్పి పన్నెండు తారీఖు పన్నెండు తారీఖు వచ్చేసరికి కొంచెం మండ పెట్టేసిండు. ఇరవై వందల ఆర్డర్లు ఏడు వందల రూపాయలు, రెండు వందల ఇరవై ఇన్సెంటివ్, టోటల్ తొమ్మిది వందల తొంభై ఐదు. ఇక్కడికి ఓకే తొమ్మిది వందల దాకా మనకి వెయ్యి అయింది కాబట్టి ఓకే చేసుకోవచ్చు. పదమూడో తారీఖు ఓకే రెండు వందల ఇరవై రూపాయలు ఇన్సెంటివ్, వెయ్యి రూపాయలు ముప్పై ఆరు ఆర్డర్లు ఇది ఓకే. పద్నాలుగో తారీఖు చూడండి, పద్నాలుగో తారీఖు ముప్పై ఆర్డర్లకి ఏడు వందల ఎనభై మూడు రూపాయలు అంట. ఇందులో ఇన్సెంట్ వచ్చి మనకి వీక్లీ ఇన్సెంట్ ఒకటి యాడ్ అయింది, అందుకే ఎనిమిది వందల ఇరవై రూపాయలు పదహారు వందలు చూపిస్తుంది. కానీ కానీ మనకి కావాల్సింది ఏంది డైలీది కదా, దానికోసం అనమాట. డైలీది ఏడు వందల ఎనభై ఎనభై మూడు ముప్పై ఆర్డర్లు ఇన్సెంటివ్ లేకుండా. ఇదే పదిహేనో తారీఖు ఇక నిన్న చూస్తే మాత్రం అసలు అవన్నీ ఏడుపుతోనే చనిపోయిందంటే ఇదైతే మొత్తం బట్టలు కింద రోడ్డు మీద దొరలే అంత చేసిండు. చూసినా ఇరవై ఒక్క ఆర్డర్లు అంట ఆరు వందల ఇరవై రూపాయలు ఇన్సెంట్ గిన్సెంట్ ఏం లేదు నిన్న. అది ఇదే ఇట్లుందంటే మరి ఇవాళ ఏముంది అంటారు, ఇవాళ ఏంది అనేది మనం దానికోసం ఇప్పుడు ఇదంతా చర్చ అనమాట. ఇంత లోపల మీకు మరి ఏమనిపిస్తుందో చూసి కామెంట్ చేయండి. ఇవాళ చూపిస్తాడు ఇది ఇయ్యాలది ఎన్ని ఆర్డర్లు, నలభై ఒక్క ఆర్డర్లు, వెయ్యి అరవై రెండు అసలు, పదహారు వందల యాభై రూపాయలు ఇన్సెంటివ్, వీక్లీ ఇన్సెంటివ్ ప్లస్ మళ్ళీ డైలీ ఇన్సెంటివ్ కూడా వచ్చినాం మనం ఈరోజు. చూపిస్తా చూడండి మీకు ఇన్సెంటివ్, మేము డైలీ ఇన్సెంటివ్ మొత్తం అన్ని లేచినాయి మూడు వందల యాభై రూపాయలు. నిన్న నిన్న ఒక్కటి కూడా రాలే. మొన్న మొన్న ఎంత వచ్చింది ఇందులో ఏం చూపిస్తుండా, నూట ఇరవై రూపాయలు ఒకటే వచ్చింది ఖాళీ డైలీ ఇన్సెంటివ్లలో. థర్టీన్కి అయితే రెండు వచ్చినాయి, అంటే టూ ట్వంటీ రూపీస్ వచ్చింది చూపించిన ఇంతకుముందు. ట్వెల్త్లో కూడా టూ ట్వంటీ వచ్చింది, లెవెల్త్లో మొత్తం లేపినాం మళ్ళీ. ఇంకా వీక్లీ వచ్చేసి ఇది ఇరవై రెండు ఆర్డర్లని రేపటి కోసం పెండింగ్. అసలు ఈ రెండు ఆర్డర్లు ఇలా కొట్టేసి రేపు ఇరవై పెడదాం అనుకున్నా, కానీ అసలు ఇది కూడా పొద్దున అసలు కాదేమో అనుకున్నా నేను. నిన్న చేసిండుగా అట్లా.
ఇది చూసారు కదా, నిన్న చేసిన కథకి దీనికి ఈ రోజు కూడా మొత్తం అసలు ఇది కూడా అవుతుందో కాదా అనుకుని ఇలా నేను శనివారం కదా పొద్దుగల లేట్ వద్దాం తీ, ఎట్లనే ఏం కావు పెట్టవు అని చెప్పి అనుకుంటే, కానీ అనుకున్న దానికి ఉల్టా అయింది. మామూలుగా శనివారం రోజు కాదు అసలు ఆటలు పడాయి. అట్లుంటే నలభై ఒక ఆటలు కొట్టేసిన నిన్నటికి ఇలాంటికి ఇట్లుంది. ఇక రేపు అసలు నేను నిన్న నైటే ఆశ వదిలేసుకున్నా, పోయింది ఇన్సెంటివ్ దొబ్బింది, వారం ఇన్సెంటివ్ రాదేమో అనుకున్నా. కొట్టిన కాడికి చాలు వెయ్యి రూపాయలు వచ్చింది, దుకాణం మూసేద్దాం ఇక అనుకున్నా. కానీ మనకు అయింది. ఈ రోజు ఇట్లా ఏ చేసినా పదహారు వందల యాభై రూపాయలు ఇలా కొట్టినా రేపు మిగతాది ఐదు వందల రూపాయలు రేపు వెళ్ళిపోతుంది. ఓకే, ఎట్లా ఉంది వీడియో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.